TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి అమోఘమైనటువంటి సమయంగా మనం చెప్పొచ్చు. పంచమంలో ఉన్నటువంటి ఈ యొక్క బుధుడు ఏడు మార్చి తర్వాత శుభాల పరంపరను గుర్పిస్తాడు. అక్కడ నీచపట్టడం వల్ల ఆ మాత్రం అయినా తక్కువ ఫలితాలు వస్తున్నాయి, లేకపోతే ఇంకా బ్రహ్మాండంగా ఉండడు. మీ పిల్లల యొక్క వాక్చాతుర్యం పెరగడం అనేటటువంటిది ఆశ్చర్యపోతారు రాహు ప్రభావం వలన. అసలు యాక్చువల్గా మాటలు రానటువంటి వాళ్ళకి వాళ్ళు డల్ అవ్వాలన్నమాట. ఈ బుధుడు ఎప్పుడైతే మీనరాశిలో ఉంటాడో వాక్ వాక్కు అంతగా రాదు. కానీ విచిత్రంగా ఈ రాహుతో కలవడం వలన మీకు వాక్ అనేటటువంటిది ఇంప్రూవ్ అవుతుంది. అలాగే షష్టమ గురుడు మీ శత్రువులు మిత్రులుగా మీకు మారిపోతాడు. వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాలలో మీరు చక్కటి రాణింపు రేణింపు అనేటటువంటిది కనబడుతుంది. టీఏలు, డిఏలు, అరియర్స్లు ఇవన్నీ కూడా సకాలంలో మీకు ప్రభుత్వం అంతా కూడా చెల్లిస్తుంది. అలాగే ప్రైవేటు ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా మీకు మీ మీ యాజమాన్యాలు మిమ్మల్ని గుర్తించి శాలరీస్ పెంచడం అనేటటువంటిది జరుగుతుంది. వివాహాలు కానటువంటి వాళ్ళందరికీ కూడా వివాహాలు అవడానికి అవకాశాలు ఉన్నాయి. సంతానం లేనటువంటి వాళ్ళందరికీ కూడా ఫెర్టిలిటీ సెంటర్స్కి తిరుగుతూ ఉంటారు. ఇంకా కొంతకాలం పడుతుంది మీకు సంతానం అనేటటువంటిది ఈ వారంలో కలగదు. అదేవిధంగా అర్ధాష్టమ శని మీకు పనులన్నీ కూడా పూర్తి చేసి పెడతాడు, కాకపోతే కొంచెం ఆలస్యంగా చేసి పెడతాడు. అద్భుతంగా మీకు ఈ కుజ ప్రభావం వలన మీ సోదరులు వృద్ధిలోకి వస్తారు. స్థలాలు చక్కగా వాళ్ళ పేరు మీద ఉన్నటువంటి స్థలాలు, మీ పేరు మీద ఉన్నటువంటి స్థలాలు, మీ భార్య పేరు మీద ఉన్నటువంటి స్థలాలు ఇవన్నీ కూడా మంచి పెరుగుదల వచ్చి మీకు జరుగుతుంది, మంచి రేట్లు వస్తాయి. అలాగే సినీ సంగీత సాహిత్య రంగాలలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా మీకు మంచి పారితోషికాలు, వాళ్ళకి సన్మానాలు, గౌరవాలు, గుర్తింపులు అనేటటువంటివి మీకు వస్తాయన్నమాట. అదేవిధంగా army, revenue, police department, municipality, తర్వాత G S T, commercial tax, income tax డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వాళ్ళకి అదనపు ఆదాయాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. లీవులు మీకు రావడానికి అవకాశాలు ఉన్నాయి. చక్కగా మీ పిల్లలతో మీరు సంతోషంగా ఉండగలుగుతారు. పంచమరాహు మొండి మిమ్మల్ని మహా జగమొండిని చేస్తాడు. మీరు పిల్లల కంటే కూడా మీరే ఎక్కువ అల్లరి చేయడం చూసి వాళ్ళు హడిలిపోయి వాళ్ళ అల్లరిని తగ్గించడం జరుగుతుంది. రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి రాహు జపం చేయండి, రాహు స్తోత్రాలు చదవండి. రాహుకి కిలోంపావు మినుముల్ని ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని ఇచ్చి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి పేద బ్రాహ్మణులకు దానం చేయండి. అలాగే మీ ఇంట్లో బెజవాడ కనకదుర్గమ్మ తల్లి యొక్క పటం పెట్టుకుని మరి ఆమె పాదాల దగ్గర కుంకుమార్చన ఓం దుర్గాయే నమః అనే మహామంత్రంతో జపించండి. ఈ వారం చాలా బాగుంటుంది.